అందరికీ నమస్కారం. తులారాశిలో జన్మించిన మీ తీరని కోరికలు నెరవేరాలంటే మీరేం చేయాలో తెలిపే ఒక గొప్ప జ్యోతిష్య రహస్యాన్ని ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. మీ వ్యక్తిగత జాతకం ప్రకారం మీ రాశి యొక్క అధిపతిని అనేక విధాలుగా ఆరాధిస్తూ మీ రాశి అధిపతి యొక్క అనుగ్రహాన్ని పొందటం వలన మీకు విశేషమైన గ్రహబలం, అదృష్ట బలం, జాతక బలం మరియు యోగ బలం లభిస్తున్నది పూర్తిగా నిరూపితమైన జ్యోతిష్య రహస్యం. మీ రాశ్యాధిపతి అనుగ్రహం లభించడం వలన మీ తీరని కోరికలు నెరవేరడమే కాక విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీరు బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధిస్తారు. తులారాశిలో జన్మించిన మీరు తులారాశి అధిపతి అయిన శుక్రుని అనుగ్రహాన్ని పూర్తిగా పొందడం కొరకు ఆచరించాల్సిన అనేక పరిహారాలను ఈ వీడియోలో తెలుపుతున్నాము. ఈ వీడియోలో తెలిపిన సలహాలను ఆచరించి మీ రాశ్యాధిపతి అయిన శుక్రుని అనుగ్రహం పొందటం వలన మీ జాతక బలం, గ్రహ బలం, యోగ బలం మరియు అదృష్ట బలం లభించడంతో పాటు మీకు వాహన ప్రాప్తి, దీర్ఘాయువు, భోగభాగ్యాలు, బలమైన అనుబంధాలు, దాంపత్య సుఖం, ధనప్రాప్తి, సంపదల వృద్ధి, విద్య మరియు కళలలో పురోగతి, సుసంపన్నమైన గృహ సంతోషం, గౌరవ మర్యాదలు వంటి ఇతర అనుకూల ఫలితాలు కూడా లభిస్తుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకునే పరిహారాలు మీ జీవితాన్ని మంచి మలుపు తిప్పడానికి మరియు మీ జీవితంలో మరింత సానుకూలతను తీసుకురావడానికి ఒక మార్గదర్శకత్వంలా పనిచేస్తుంది. శుక్రగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. శుక్రుని యొక్క అనుగ్రహం కొరకు శుక్రవారం రోజులలో అమావాస్య తిథులలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. శుక్రవారం రోజులలో శ్రీ మహావిష్ణు సమేత మహాలక్ష్మి ఆలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి శుక్రుని అనుగ్రహం కొరకు ప్రార్థన చేయాలి. శుక్రవారం అమావాస్య తిథులలో శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, శ్రీ కనకధార స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని పఠించాలి. గమనిక: మీరు దేవాలయాలలో కొబ్బరికాయను కొట్టారంటే కొబ్బరికాయ ఏ విధంగా అయితే పగిలి రెండు ముక్కలవుతుందో అదే విధంగా మీ దోషాలు కూడా పగిలి ముక్కలై మీ నుండి తొలగిపోతుంది. కావున జాతక దోష నివారణల కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టాలి.
ప్రామాణిక జ్యోతిష్య గ్రంథాల ప్రకారం శుక్రగ్రహానికి మరొక అధిష్టాన దైవం ఇంద్రాణి, ఇంద్రుని యొక్క సతీమణి. ఇంద్రాణి అమ్మవారిని శచీదేవి, ఐంద్రి, మహేంద్రి అనే వివిధ పేర్లతో పూజిస్తారు. శుక్రుని అనుగ్రహం కొరకు శుక్రవారాలలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పూజలతో పాటు శ్రీ ఇంద్రాణి అమ్మవారిని కూడా పూజించి శ్రీ ఇంద్రాణి అమ్మవారి మంత్రాలు, స్తోత్రాలు పఠించి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కొరకు ప్రార్థించాలి. శుక్రుని అనుగ్రహం కొరకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన శుక్రుని మంత్రాలను డిస్క్రిప్షన్లో తెలిపిన ప్రకారం క్రమం తప్పకుండా పాటించండి. స్త్రీలను గౌరవించాలి. వివాహం కాని అమ్మాయిలకు త్వరగా వివాహం జరగడానికి సహకరించాలి. బొబ్బర్లు అంటే అలసందులతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచాలి. గోవుకు అలసందలను నీటిలో నానబెట్టి తినిపించాలి. శుక్రవారం నాడు నియమంగా ఉండాలి. శుక్రవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. శుక్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న శుక్రవారాలలో కుంకుమ పువ్వు, యాలకులు, మణిశిల, సౌవర్చ లవణము, గోరోచనము, గజమదము, శక్తి పుష్పము, శతావరి నీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. శుక్రవారాలలో తెలుపు రంగు బట్టలు ధరించాలి. శుక్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న శుభవా శుక్రవారాలలో బొబ్బర్లు, తెల్లని సన్న బియ్యము, తెలుపు రంగు వస్త్రము, వెండి మరియు ఆర్థిక విరాళాలు వీటిలో ఏదైనా ఒకటి దేవాలయాలు, ఆలయ పూజారులు, అనాథ శరణాలయాలు మరియు అత్యంత పేదరికంలో ఉన్న వ్యక్తులకు దానం ఇవ్వండి. లేదా మీరు ఇవ్వగలిగినంత ఆర్థిక విరాళం ఆన్లైన్ చెల్లింపు ద్వారా ఏదైనా ప్రసిద్ధ ఆలయానికి పంపండి. శుక్రుని విశేష అనుగ్రహం కొరకు ఉపవాసం, శుక్రుని వస్తువుల దానం, శుక్రగ్రహానికి సంబంధించిన వస్తువులతో స్నానం, దేవాలయాల సందర్శన, శుక్రుని అనుగ్రహాన్ని ప్రసాదించే మంత్రాలు మరియు స్తోత్రాల పఠనం వంటివి భరణి, పూర్వ పాల్గుని మరియు పూర్వాషాఢ నక్షత్రాలు శుక్రవారంతో కలిసి వచ్చే రోజులలో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.